Hello movie lovers, welcome to Cine Dawat. అందరూ అనుకున్నట్టుగానే రాజాసాబ్ థియేటర్లకు వచ్చింది, కానీ టాక్ మాత్రం ఊహించినట్టుగా లేదు. అసలు సినిమా ఎందుకు బిడిసికొట్టింది? కేవలం సినిమా బాగలేదని చెప్పడం కాదు, ఎందుకు బాగలేదు అనే దానికి ఐదు బలమైన కారణాలున్నాయి. అవేంటో ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. మొట్టమొదటిగా మార్కెటింగ్ మాయాజాలం. చెప్పాలంటే ఇదే ఫ్యాన్స్ని నిరాశపరిచింది. ఈ సినిమాకి జరిగిన అతిపెద్ద డ్యామేజ్ ఆడియన్స్ని మిస్లీడ్ చేయడం. సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి పోస్టర్స్లో, గ్లిమ్స్లో ప్రభాస్ గారి ఓల్డ్ ఏజ్ గెటప్ అంటే ముసిలి గెటప్ని చూపించి ఊరించారు. అలాగే ఫ్యాన్స్ ఎంతో ఆశగా ఎదురు చూసిన రివర్స్ ఫైట్ కూడా ఇందులో లేకపోవడంతో అభిమానులు నీరుగారిపోయారు. చూపించింది ఒకటి, తీసింది మరొకటి అయితే డిసప్పాయింట్మెంట్ గ్యారంటీగా వస్తుంది కదా. ఇక రెండో విషయం ఏంటంటే స్క్రీన్ ప్లే అండ్ ప్రజెంటేషన్ లోపం. నిజానికి తీసుకున్న పాయింట్ చిన్నదే అయినా చాలా బాగుంది, కానీ దాన్ని తెరపై చూపించిన విధానం అంటే స్క్రీన్ ప్లే అస్సలు బాగలేదు. ఫస్ట్ హాఫ్లో వచ్చే కామెడీ ట్రాక్స్ అస్సలు వర్కౌట్ అవ్వలేదు. హారర్ కామెడీ అంటే భయపెడుతూ నవ్వించాలి, కానీ ఇక్కడ అది మిస్ఫైర్ అయింది. ఇక మూడో విషయం ఏంటంటే అనవసరపు హంగులు, కథకి అడ్డుగా పాటలు. సినిమాలో ముగ్గురు హీరోయిన్స్. అసలు ఎందుకండి ముగ్గురు హీరోయిన్స్? వాళ్ళ వల్ల కథకి ఏమైనా ఉపయోగం ఉందా అంటే అది లేదు. పైగా సందర్భం లేకుండా వచ్చే పాటలు కథకి పెద్ద స్పీడ్ బ్రేకుల్లా మారాయి. ఫ్లోలో వెళ్తున్న సినిమాని ఈ పాటలు దెబ్బతీశాయి. ఇక నాలుగో విషయం ఏంటంటే వృధా అయిన భారీ తారాగణం. విలన్గా సంజయ్ దత్, నాయనమ్మగా జరీనా వహబ్, అలా పెద్ద పెద్ద నటులు పెట్టుకున్నారు. కానీ వాళ్ళ పాత్రలకు కథలో సరైన ప్రాముఖ్యత లేదు. ముఖ్యంగా సినిమాలో ఉండాల్సిన ఎమోషన్ అస్సలు పండలేదు. తెరపై క్యారెక్టర్స్ వస్తుంటాయి పోతుంటాయి తప్ప ఆడియన్స్కి ఏ క్యారెక్టర్ కూడా కనెక్ట్ అవ్వదు. ఇక ముఖ్యంగా ఐదో పాయింట్ ఏంటంటే అసలు తప్పు మారుతీదేనా? అసలు తప్పెవరిది? ఇక్కడే అసలు విషయం ఉంది. డైరెక్టర్ మారుతి గారు మొదట దీన్ని ఒక చిన్న బడ్జెట్ సినిమాగా తన స్టైల్లో తీద్దాం అనుకున్నారు. కానీ ఎప్పుడైతే ప్రభాస్ ఆయన ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని స్కేల్ పెంచుకుంటూ పోయారు. చిన్నగా తీయాల్సిన సినిమా బడ్జెట్ కాస్త నాలుగు వందల కోట్లకు పైగా దాటిపోయింది. ఇక ఆ బడ్జెట్కి తగ్గట్లు హంగులు అద్దబోయి అసలు కథని పక్కన పెట్టేశారు. అదే ఇలాంటి కథను చిన్న బడ్జెట్లో మారుతి తనదైన శైలిలో తీసి ఉంటే రిజల్ట్ ఖచ్చితంగా వేరేలా ఉండేదేమో. చూసారా ఎన్ని మైనస్ పాయింట్లు ఉన్నాయో? అయితే ఇన్ని మైనస్ పాయింట్లలో కూడా the best saving grace ఏంటనుకుంటున్నారు చెప్పమంటారా? ఇన్ని మైనస్ల మధ్య కూడా సినిమాలో బాగున్నవి రెండే రెండు విషయాలున్నాయి. ఇంటర్వెల్ ఫైట్, ఎస్, ఆ బ్లాక్ మాత్రం అదిరిపోయింది. ఇక చివరిగా వచ్చే ముప్పై నిమిషాల క్లైమాక్స్. చెప్పాలంటే క్లైమాక్స్ ఎపిసోడ్లో ప్రభాస్ పర్ఫార్మెన్స్ ఇంకా ఆ అరగంట సేపు సినిమా చాలా బాగుంటుంది. చూసారా, ఐదు మైనస్లుంటే రెండు బిగ్గెస్ట్ ప్లస్లున్నాయి. సినిమాకి మనం ఏ రకంగా వెళ్తాం, సినిమాని ఎలా చూస్తాం అనేది పక్కన పెడితే సినిమాలో మైనస్లు ప్లస్లు అనేది డిస్కస్ చేసుకుంటేనే నెక్స్ట్ మేకర్స్ తాము తీయబోయే నెక్స్ట్ సినిమాల నుంచి బాగా చూసుకొని చేస్తారనేది మా అభిప్రాయం. ఇక కంక్లూజన్ ఏంటంటే, ఫైనల్గా చెప్పాలంటే ప్రభాస్ ఇమేజ్ అనే బరువుని మొయ్యలేక మారుతి మార్క్ కామెడీ వర్కౌట్ కాక రాజాసాబ్ ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోయింది. మరి దీనిపై మీ అభిప్రాయం ఏంటి? మీలో ఎంతమంది ఈ సినిమాని చూశారు? ఇక మారుతి చేసింది తప్పేనా? మీ అభిప్రాయాలను కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. Please subscribe to Cine Dawat.